నటసింహం నందమూరి బాలకృష్ణ వారసుడు అయినటువంటి మోక్షజ్ఞ తెరంగేట్రానికి సంబంధించిన అప్డేట్ ఈ మధ్యనే వచ్చింది. మోక్షజ్ఞ తొలి సినిమా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో వస్తోంది. ఈ సినిమాను బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని నిర్మిస్తోంది. మోక్షజ్ఞ తొలి సినిమాతోనే భారీ ప్లానింగ్తో వస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో విలన్ ఎవరు అన్నది ఆసక్తికరంగా మారింది. మోక్షజ్ఞ సినిమాలో విలన్గా ప్రముఖ హీరో తనయుడు చేస్తున్నాడని టాక్ అయితే సోషల్ మీడియాలో వినిపిస్తోంది. ప్రశాంత్ వర్మ ఈ సినిమాలో విలన్గా కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ తనయుడు ధృవ్ విక్రమ్ని తీసుకోవాలని చూస్తున్నారట. ఇప్పటికే అతనితో కథా చర్చలు జరిగాయని, సినిమాకు అతను దాదాపు ఓకే చెప్పారని తెలుస్తోంది. తమిళంలో ధృవ్ స్టార్డమ్ కోసం ప్రయత్నిస్తున్నాడు. అయితే తండ్రిలానే తెలుగు మార్కెట్ మీద పట్టు సాధించాలనే ఉద్దేశంతో ధృవ్ ప్రయత్నిస్తున్నాడు. అయితే తెలుగులో హీరోగా కన్నా విలన్గా ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నాడు. నందమూరి మోక్షజ్ఞతో తలపడే విలన్గా ధృవ్ అదరగొట్టబోతున్నాడు. అయితే నిజంగానే ధృవ్ ఈ సినిమాలో విలన్గా చేస్తాడా లేదా అన్నది మాత్రం వేచి చూడాలి. మోక్షజ్ఞ సినిమాలో ధృవ్ ఉన్నది నిజమే అయితే నిజంగానే ఫ్యాన్స్కి పండగ అన్నట్టే. ఈ సినిమాకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఇంకా రావాల్సి ఉంది. త్వరలోనే ఈ సినిమా సెట్స్ మీదకు వెళ్ళబోతుంది. పురాణాల నేపథ్యంలో ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కబోతున్నట్టు తెలుస్తోంది.